హాయ్ అండి అందరికీ. అందరి ఇంటిలో తులసమ్మ ఉంటుంది కదా. సో ఈ తులసమ్మ ఆరోగ్యంగా పెరగడానికి ఇప్పుడు నేను చెప్పే టిప్పు పాటించండి. దీనివల్ల మనకు ఆకులు ఆరోగ్యంగా పెరుగుతాయి. దానిలో ఉన్న నైట్రోజన్ వల్ల ఆకులు మంచిగా పెద్దగా అవుతాయి, ఆరోగ్యంగా పెరుగుతాయి. ఫస్ట్ ఈ పండిపోయిన ఆకులు ఉంటాయి కదా, అవి తుంచేసుకోవాలి, అవి ఉంచొద్దు. నెక్స్ట్ ఈ పొడుగు అయిన ఇలా సీడ్స్ ఉంటాయి కదా, అవి కంపల్సరీ తీసేస్తే మనకు మంచిగా ఎగురు వస్తుంది, మొక్క బాగా పెరుగుతుంది. ఇలా సీడ్స్ తీసి మళ్ళీ అందులోనే వేయడం వల్ల అవి చిన్న చిన్న మొక్కలుగా కూడా వస్తాయి. సో ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టీ పౌడర్ ఏదైనా సరే తీసుకోవాలి. 1 స్పూన్ తీసుకోవాలి. టీ పౌడర్ తీసుకొని అది 15 డేస్కి ఒకసారి వేయాలి. లేదంటే వాడిన టీ పౌడర్ అయినా సరే 2 స్పూన్స్ తీసుకొని దాన్ని షుగర్ పోయేలాగా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నది 2 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. మనం దాల్ మామూలుగా పప్పు కడిగిన నీళ్ళు కూడా వేసుకుంటే బాగా పెరుగుతుంది మొక్క. నేనైతే ఇది వేసుకున్నాను.
టీ పౌడర్
ట్రై చేయండి tip. Thanks for watching. Subscribe our channel.